ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. దక్షిణామూర్తి అష్టకం యొక్క ఏడవ శ్లోక వివరణ. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అనే స్థితులు ఎవరికి కలుగుతున్నాయి? మొదట తల్లి ద్వారా గర్భంలోని శిశువుకు ప్రాణశక్తి వచ్చినా తల్లి నుండి విడిపడిన తర్వాత తాను స్వయంగా తిన్న ఆహారం నుండే శిశువుకు ప్రాణశక్తి వస్తుంది. అది ఉన్న ప్రాణశక్తికి కలుస్తుంది. తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చిన శిశువు యొక్క మొత్తం ప్రాణశక్తి మరియు ఆత్మశక్తి కలిసి ఇంగ్లీష్ అక్షరం ఎక్స్ అనుకుంటే ఆ పెరుగుతున్న సమయంలో శరీర పెరుగుదలకు మరియు ఇతర పనులకు కావలసిన శక్తి ఎక్స్ కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఆ శక్తి తిన్న ఆహారం నుండి వస్తుంది. తిన్న ఆహారమును జీర్ణించుకొని శక్తిని తయారు చేసే అవయవాల వ్యవస్థ ఒకటి ఉంది. అది పనిచేసే జీవితకాలాన్ని ప్రాథమిక మనసులో ఉండే జీన్స్ నిర్ణయిస్తాయి. దాని పనితీరు తగ్గుతూ ఉంటే అది తయారు చేసే శక్తి కూడా తగ్గుతూ ఉంటుంది. పుట్టిన శిశువు ఒక వయస్సు వచ్చే వరకు ఆ అవయవాలు సరిపడా శక్తిని తయారు చేసి ఇస్తూ ఉంటాయి. అది బాల్యం ప్లస్ యవ్వనం స్థితిలో జరుగుతుంది. ఆ తర్వాత వయసు నుండి జీర్ణ వ్యవస్థ పనితీరు తగ్గుతూ పోవడం వల్ల అలా వచ్చే కొత్త శక్తి తగ్గుతూ ఉంటుంది. అది వృద్ధాప్యంలోకి ప్రవేశించడం. ఎప్పుడైతే అలా ఆహారం నుండి శక్తి తయారు కావడం ఆగిపోతుందో మరియు ఉన్న ప్రాణశక్తి కూడా తగ్గిపోతుందో అప్పుడు శరీరానికి అది మరణం. అంటే బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అనే మూడు స్థితులు జీన్స్ వల్ల శరీరానికి కలుగుతాయి. ప్రతిరోజు మెలకువలో ఆత్మ ద్వితీయ మనసుతో కూడి చేస్తున్న ఏడు పనులతో మొబైల్లో ఉన్న బ్యాటరీ శక్తిలాగా తరిగిపోతుంది. రాత్రి గాఢ నిద్రలో తిన్న ఆహారం నుండి కావాల్సినంత శక్తిని తిరిగి పొందుతుంది. అంటే శక్తిని కోల్పోయిన బ్యాటరీ లాగా అది రీఛార్జ్ అవుతుంది. అందుకే ఉదయం ఫ్రెష్గా ఉంటాం, ఫ్రెష్ ఫీల్ అవుతాం. గాఢ నిద్రా సమయంలో ఆత్మశక్తి ప్రాథమిక మనసును చదవలేదు, కానీ మెదడులోని అన్ని కణాలను రిపేర్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే తిన్న ఆహారం నుండి తగినంత శక్తిని రాబట్టుకుంటుందో అప్పుడు గాఢ నిద్రలో నుండి మెలకువలోకి వస్తుంది. ప్రాపంచిక ఆత్మకు మెలకువ, పగటికల, రాత్రికల మరియు గాఢ నిద్ర అనే నాలుగు స్థితులు ప్రతిరోజు వచ్చిపోతుంటాయి. ఆ నాలుగు ఏమిటంటే, ఒకటి ఏబిసి అంటే ప్రాపంచిక నేను డి యొక్క ఉపరితల ఆలోచనలతో పనులు చేస్తూ ఉంటే అది ప్రాపంచిక మెలకువ.
రెండవది, ఏబిసి డి యొక్క ఉపరితల ఆలోచనలతో ఉంటూ పనులు చేయకపోతే అది పగటి కల. హాల్లో సినిమా చూస్తున్నంతసేపు కళ్ళు తెరిచి మెలకువలోనే ఉంటారు, పనులు ఏమీ చేయరు. సినిమా చూస్తూ ఉపరితల ఆలోచనలతో ఉంటారు. అది పగటి కలే. అది ఇతరుల యొక్క కల. అది దర్శకుడి ఆలోచనల నుండి పుట్టినది. అది కల ఎందుకంటే అక్కడ తెల్లని తెర మీద విద్యుత్ శక్తితో ప్రదర్శించబడుతున్న మాయాజాలం తప్ప ఏమీ లేదు కనుక. బయట ఉన్న వాస్తవికత స్థిరత్వం తెర మీద లేదు. ఇక మూడవది, రాత్రి కళ్ళు మూసుకొని ఏబీసీ డి యొక్క అట్టడుగు పొరల్లోని ఆలోచనలతో ఉంటే అది రాత్రి కల. రాత్రి కళ్ళు మూసుకొని నిద్రలో పొందే రాత్రి కల గత అనుభవాల ఆధారంగా మరియు భవిష్యత్తు ఊహలతో స్వంతంగా నిర్మించుకునే కల. అందులో మీరే నిర్మాత, దర్శకుడు, హీరో మరియు ప్రేక్షకుడు కూడా మీరే. ఇక నాలుగవది, ఏబీసీ డిని పూర్తిగా వదిలిపెట్టినప్పుడు వచ్చేది గాఢనిద్ర. ఎనిమిదవ పద్యం వివరణ. ఎలాగైతే సముద్రపు నీటి బిందువులు మరియు అలలను సముద్రమే అంటామో, అదేవిధంగా విశ్వశక్తి నుండి వచ్చే అన్ని శక్తులు విశ్వశక్తినే, అంతా నేనే, నేను నువ్వు అనే భేదభావం ఆత్మ ద్వితీయ మనసుకు అతుక్కుపోవడం వల్ల ఏర్పడుతుంది. నేను తయారు చేసుకున్న ప్రపంచానుభవాల డైరీనే ద్వితీయ మనసు. డిలో చిన్నతనపు అజ్ఞానంతో రాసుకున్న ప్రాపంచిక సమాచారం మరియు సూచనలు, తర్వాత పెరుగుతూ పెద్దరికపు జ్ఞానంతో తెలుసుకున్న ప్రపంచ సమాచారం మరియు సూచనలు రెండూ ఉంటాయి. అదే స్ప్లిట్ పర్సనాలిటీ అండ్ రెండు రకాల అంటే రెండు రకాల వ్యక్తిత్వాలకు దారితీస్తుంది. పది మందికి చూపించుకునేది పెద్దరికపు స్వభావం, దాచుకొని అవకాశం వచ్చినప్పుడు వాడేది చిన్నతనపు స్వభావం. కానీ ఎక్కువగా చిన్నతనపు స్వభావమే అధికారం చలాయిస్తుంది, ఆత్మపై సమస్యలు తెస్తుంది. అయినా సరే మనసును గుడ్డిగా అనుసరిస్తూ పోవడమే ఆధ్యాత్మిక గాఢనిద్ర, అదే అజ్ఞానం. ధ్యానం మనసును ఆఫ్ చేసేందుకు లేదా విడిచిపెట్టేందుకు ఉపయోగించే స్విచ్. కావాలంటే ఎప్పుడంటే అప్పుడు ఆన్ చేసుకోవచ్చు. రాత్రి నిద్రపోయే ముందు ఆఫ్ చేసుకోవచ్చు. ఒకసారి ఆన్ చేశాక ఆఫ్ చేయలేని మనసు బ్రేక్ లేని మోటార్ సైకిల్ లాంటిదే. రాత్రి మనసును ఆఫ్ చేయలేక బాధపడేవారు ఎంతోమంది ఉన్నారు.